ఈరోజు 19th వార్డులో teachers colony Shashabgutta area medical health camp పెట్టడం జరిగింది. పేద ప్రజలకు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనము ఒక ఉద్దేశంతో ఈ క్యాంప్ని ఏర్పాటు చేసినాము. ఇంకోటి, మన ఈ క్యాంపు దాంట్లో హెల్త్ ఇష్యూస్ కానీ, డెంటిస్ట్ పండ్ల చెకప్ కానీ, దాంట్లో అన్ని రకాలు ఉంది. బీపీ, షుగర్ కూడా పెంచడం జరిగింది. మళ్ళీ అదే నుంచి సీజనల్ రోగాల నుంచి ప్రజలకు ఇబ్బంది కాకుండా మనకు ఒక హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసినాము. ఏమైనా ఉంటే మనకు వాళ్ళకు మెడిసిన్స్ కానీ ఫ్రీగా ఏర్పాటు చేసినాము. ఇంకా పండ్లకు కూడా మెడిసిన్స్, టీత్ చెకప్ కూడా అంతా ఫ్రీగా పెట్టినాము. ఈ క్యాంపు ప్రతి నెల ఏర్పాటు చేస్తున్నాం. దీనికి ఆగేది లేదు. దేవుడు మాకు ఎంత ఇచ్చినా దానికి సహకరించి మనం దీన్ని నడుపుతున్నాం ముందుకే. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే మనకు ఈ వాడల వర్షాలు, ఈ సీజనల్ రోగాలు, డెంగ్యూ, మలేరియా దానికి ఇదవుతున్నాయని మా ఏరియాలో కూడా ఇట్లాంటివి కాకూడదు, దానికి మనం హెల్త్గా ఆరోగ్యంగా అందరూ ఉండాలి, మా గల్లోళ్ళు, మా వాడోళ్ళు, దాని నుంచి మేము దీన్ని ఏర్పాటు చేసినాము.
पूरा complete health checkup including dental checkup and free health checkup है विथ इंक्लूडिंग मेडिसिन्स। डेंटल अवेयरनेस के लिए भी है एंड जनरल हेल्थ चेकअप भी है इसके अंदर। Like dental checkup is very important for once in every 6 months। तो लाइक पब्लिक यहाँ पर समझती कि दांत हमको दर्द हुआ तो ही डेंटल के चेक पास आएंगे बोल के, बट जब तक दर्द होता तो तकलीफ बहुत ज़्यादा भी हो जाती। तो उससे पहले ही ना हर 6 महीने में एक बार चेकअप कराना रहता।
మాది 19వ వార్డు. ఇమ్రాన్ భాయ్ ఆధ్వర్యంలో నయీం భాయ్ అనే మనిషి ఫ్రీగా మాకు పెట్టిండు. డెంటల్ గురించి నేను చూపించుకునికే వచ్చినాను. అన్ని ట్రీట్మెంట్లు అయినా పర్వాలేదు, నాకు పన్ను నొప్పి గురించి నేను వచ్చి చూపించుకుంటున్నాను. బాగానే చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు.